మంత్రి సీతక్క గారికి నిరసన సెగ. ఏ బీసీ రిజర్వేషన్ల కోసం కొట్లాడి డ్రామాలు చేశారో అదే సీతక్క గారి నియోజకవర్గంలో బీసీ పెద్దలు, బీసీ నాయకులు మంత్రి సీతక్క గారి పైన తిరగబడడం కూడా జరిగింది. సమాధానం చెప్పుకోలేక ఏం చెప్పాలనో అర్థం కాక మంత్రి సీతక్క పరిస్థితి అతలాకుతలమైంది. ఎక్కడ ఒకసారి చూసుకోవచ్చు మిత్రులారా. మా బీసీలను మోసం చేశారంటూ మంత్రి సీతక్కను నిలదీసిన కాంగ్రెస్ కార్యకర్త. పంచాయతీ ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అని మండలంలో ఒక్క బీసీ సీటు ఇవ్వలేదంటూ మంత్రి సీతక్కను నిలదీసిన కాంగ్రెస్ కార్యకర్త. ములుగు నియోజకవర్గంలోని కన్నాయిగూడెం మండలంలో ఆరు వేల మంది బీసీలు ఉంటే ఒక్క రిజర్వేషన్ సీటు రాలేదని మంత్రి సీతక్కను నిలదీసిన కాంగ్రెస్ కార్యకర్త. సమాధానం చెప్పకుండా ఉడాయించిన మంత్రి సీతక్క. ఒకసారి గా మాటను కూడా మనం వినాలే, ఆ గా మాటను కూడా వినండి.
పార్టీ తరపున వేల మంది బీసీలు ఉంటే ఎస్టీలు రెండు వేల నాలుగు వందల అరవై మంది ఉన్నారు, ఎస్సీలు రెండు వేల నాలుగు వందల మంది ఉన్నారు. ఈరోజు కనీసం మాకు ఒక్క బీసీ అంటే ఒక్క సీటు కూడా రాలేదక్క. మేము ఇప్పటి నుంచి కాదు, కన్నాయిగూడెం మండలంలో కాంగ్రెస్ నాయకులు మా భుజాల మీద ఎత్తుకొని మేము ప్రతి క్షణం అనుక్షణం ఓకే.
అది పార్టీలు కాదు, రాజ్యాంగం ప్రకారం ఫస్ట్ ఎస్సీలకు, ఎస్టీలకు, తర్వాత ఎస్సీలకు, తర్వాత బీసీలకు అట్లా రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి అలా మీరు చేసింది ఏం లేదు.
మేము అనేది ఏంటంటే ఓకే అక్క పర్లేదు, అయితే ఒక్కటన్నా రావద్దా మాకు? పార్టీ తరపున పార్టీ తరపున మాకు నలభై రెండు రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇస్తానని ఒప్పుకున్నారు. మా కన్నాయిగూడెం మండలంలో కనీసం ఒక్కటంటే ఒక్కటి కూడా రావద్దా బీసీలకు? మమ్మల్ని రెండు జెండలు ఒక్కటి ఇప్పుడు రెండు వేల నాలుగు వందల యాభై మంది ఉన్న ఎస్టీలకు ఏడు స్థానాలు వచ్చినాయి. మేము ఆరు వే
షెడ్యూల్ ఏరియా కింద యాభైలో గుర్తించబడ్డది.
అన్నా మేము మాట్లాడదామన్నా, మీరు ఇప్పుడు మీరు ఎందుకు ఇప్పుడు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు?
కథం జంపు. ఇది మంత్రి సీతక్క గారి యొక్క పరిస్థితి.
వేల మంది బీసీలు ఉంటే ఎస్టీలు రెండు.
క్వశ్చన్లు అడుగుతూనేమో సమాధానం చెప్పుడు రాదు. ఎవడైనా గట్టిగా ప్రశ్నిస్తే వాడిని చంపేసుడే. ఒక పిల్లోడు చనిపోలేదా? అదే కాంగ్రెస్ కార్యకర్తలు ఒక చిన్న పిల్లోడు ఇందిరమ్మ ఇల్లు విషయంలో ఇన్వాల్వ్ అయి చిన్న వీడియో పెడితే ఆ పిల్లోడు ఈ కాంగ్రెస్ కార్యకర్తలు బెదిరించుడు, ఆ పోలీసులు దండించుడు, ఇయర్ని చూసి ఒక విద్యార్థి సూసైడ్ చేసుకున్నాడు. అంతే, దాన్ని చంపిన దాని కిందనే లెక్క అవుతుంది. ఒక యువకుడు, ఓ కాంగ్రెస్ యువకుడు, ఓ చైతన్యవంతుడు కాంగ్రెస్ పార్టీ గెలవాలని భుజాల బట్టి మేము రథసారథి లెక్క రథాలను మోసుకుంటూ మిమ్మల్ని గెలిపిస్తే ఈరోజు బీసీలకు కాంగ్రెస్ పార్టీ తరఫున at least forty two reservation కూడా అమలు చేయకుండా ఈ కార్యక్రమాలు ఏంది మేడం? మీరు ఎస్టీలకు, ఎస్సీలకు, జనరల్స్ వాళ్ళకి ఇచ్చిన రిజర్వేషన్లు కూడా ఈరోజు బీసీ వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదని మంత్రి సీతక్క గారిని నిలదీస్తే ఒక్క సమాధానం కూడా చెప్పకుండా అక్కడి నుంచి ఏ విధంగా వెళ్ళిపోయారో మీరు చూశారు కదా. అది నేను ఒకటే చెప్తున్నా, మీ ములుగు పరిస్థితి భవిష్యత్తు తరాలు మారాలన్నా, అక్కడ గిరిజన ప్రజల బ్రతుకులు మారాలన్నా, అమాయక ప్రజల బ్రతుకులు మారాలన్నా, అడవులలో ఆ చెట్ల చెలమల పొదలలో ఈరోజు బీటీ రోడ్లు రావాలన్నా, సీసీ రోడ్లు రావాలన్నా, అక్కడ స్కూలు నిర్మించాలన్నా, అక్కడ హాస్పిటల్స్ నిర్మించాలన్నా, అక్కడ అన్ని వసతులు కల్పించాలన్నా మొదలు మంత్రి సీతక్క గారు అక్కడ నుంచి ఓడిపోవాలి.
అక్కడి నుంచి ఓడిపోవాలి. ఎందుకంటారా, ఈరోజు కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించుకోవడానికి సీతక్క చూస్తుంది తప్ప ఈరోజు ఎక్కడ కూడా ఆ యొక్క ప్రజల యొక్క పరిస్థితులు మార్చే పరిస్థితి ఎక్కడ నవ్వుపడుతుందా? కరెంటు లేని సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా మొబైల్ అంటే ఏందో కూడా తెలియదు, నెట్వర్క్ అంటే ఏందో కూడా తెలియదు. ఈరోజు ఫైవ్ జీ అని ఏఐ అని ముందుకు దూసుకెళ్తున్నది ప్రపంచము. కానీ వాళ్లకు అడవులు, అలమలు, చెలిమెలు, పశువులు ఆ విధంగానే ఉండిపోయారు తప్ప వాళ్ళ బ్రతుకుల్లో మార్పు లేదు. ఆ కన్నయ్యగూడెం అన్నగారు ఎవరైతే ఉన్నారో ఈ వీడియో చూస్తే దయచేసి మీ యొక్క అభిప్రాయాన్ని తెలపండి. నేను పూర్తి స్థాయిలో అదే కన్నాయిగూడెంలో కానీ ములుగు జిల్లాలో కానీ పూర్తి స్థాయిలో పర్యటించి సీతక్క గారి యొక్క కుంభకోణాలు బయట పెట్టడానికి నేను వస్తా, ఏదో ఒక రోజు పక్కన వేస్తా. అవసరమైతే మీ నెంబర్ కూడా పెట్టండి, మీ అభిప్రాయాన్ని కూడా తెలుసుకుందాం. అదేవిధంగా అదే ములుగులో ఉన్న చైతన్యవంతమైన ప్రతి ఒక్క యువకులకు, మా ఊరు అభివృద్ధి కావాలనుకున్న ప్రతి ఒక్కరు యొక్క వాయిస్ తీసుకుందాం. సీతక్క గారి యొక్క పదవిని దించుదాం. ఎందుకంటే మేడం గారు ఎన్నోసార్లు గెలిచారు, తట్టెడు మట్టి కూడా పోయలేదు ఇప్పటి వరకు. ఎదిరించింది ఎవరో కాదు, ఓ బీఆర్ఎస్ కార్యకర్తనో ఎవరో అని కాదు, ఒక సామాన్య కాంగ్రెస్ కార్యకర్త. ఎవరిని ప్రశ్నించాడు? కాంగ్రెస్ మంత్రి అయిన సీతక్క గారిని ప్రశ్నించాడు. దీని మించిన ఏదైనా ఉందా? అక్కడ కాంగ్రెస్ కార్యకర్తలకే ఈరోజు బీసీ ఫార్టీ టూ రిజర్వేషన్ అనేది లేదు అక్కడ అనే దానిపైన ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మరి మంత్రి హోదాలో ఉండి సమాధానం ఇవ్వాలి కదా. ఎన్ని రోజులుగా ప్రజలను ముంచే ఇట్లాంటి వాళ్ళని ఉంచుదాం, ఒక నవయుగానికి, ఒక నవతరానికి ఒక మంచి శ్రీకారం చుట్టాలి ములుగుల. వీళ్ళ వల్ల రాష్ట్రానికి ఒరిగేదేం లేదు, వీళ్ళ వల్ల వీళ్ళ నియోజకవర్గాలు ఒరిగేదేం లేదు. ఏం డ్రామాలు, ఏం ఫార్టీ టూ రిజర్వేషన్లు. వీళ్ళు ఏమన్నారు? మంత్రి సీతక్క గారు నోరు జారలేదా? కేసీఆర్ గారు ముంచిండు, కేసీఆర్ గారు ఫార్టీ టూ రిజర్వేషన్ పరంగా బీసీలను ముంచిండు. కేసీఆర్ అంత చదువు ఉన్నదా మేడం మీకు? కేసీఆర్ అంత తెలివి ఉందా? మీ నియోజకవర్గంలో రూపాయి నిధులు తేవాలి, ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి అభివృద్ధి చేసుకోవాలని ఆ సోయి కూడా లేదు. కేసీఆర్ వల్లే కదా అంతో కొంత ములుగు డెవలప్మెంట్ అయ్యింది. ఆయన ప్రభుత్వంలోనే కదా అంతో కొంత హాస్పిటల్స్, అంతో కొంత మెడికల్ కాలేజీలు అవి కదా అభివృద్ధి అయింది. మరి మీరేం చేశారు? ఒక్కడు చూపెట్టండి, ఒక్కడైనా చూపెట్టండి. అక్కడ ఉన్న చెట్లను తొలగించారా? రోడ్లు వేయించారా? మరమ్మతులు చేపించారా? అభివృద్ధి చేశారా? ఒక్కరోజు మళ్ళీ సీతక్క నియోజకవర్గంలో మళ్ళీ అడుగు పెడదాం. ఆర్జీటీవీ గ్రౌండ్ రిపోర్ట్ ఏందో మళ్ళీ మంత్రి సీతక్క గారికి చూపెడదాం. ఎందుకంటే మనకు ఏ వ్యక్తిగత కుట్రలు లేవు. మనకు ప్రజల యొక్క పరిస్థితులు చూస్తే అక్కడ పరిస్థితులు అక్కడ పరిస్థితులు మీరు చూస్తే చలించిపోతారు, మామూలుగా కాదు, చలించిపోతారు. ఆ స్థితులన్నీ మార్చు మార్చడానికి ఒక కొత్త యుగానికి, ఒక కొత్త మంచి పనికి శ్రీకారం చుట్టాల్సిందే. ఇది మంత్రి సీతక్క గారు సమాధానం చెప్పుకోకుండా పారిపోయిన తీరును కూడా మనం చూస్తూ ఉన్నాం మిత్రులారా.